Hello viewers, so current shoot అయితే CMR jewellers అండి. కూకట్పల్లి స్టోర్ పిల్లర్ నెంబర్ 771 దగ్గర నుండి లాంగ్ బ్రైడల్ హారం కలెక్షన్స్ అయితే షూట్ చేస్తున్నానండి. సో ఈ రీల్ అయితే కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తాను. టూ లైన్ మోడల్లో కానీ, త్రీ లైన్ మోడల్లో కానీ, లేదా 5 తులాల నుండి కూడా ఎవరైనా హారాలు చూస్తున్నారు అనుకుంటే మాత్రం ఈ రీల్ మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. సో ముందుగా నేనైతే హారం ఏది ట్రై చేస్తాను, ఇది త్రీ లైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. సో లుక్ వైజ్ అయితే చాలా బాగుంది, హెవీ అపీరియన్స్ అయితే ఉంది. ఇన్ కేస్ త్రీ లైన్ వద్దు అనుకుంటే ఇలా టూ లైన్ మోడల్లో కూడా మీరు పిక్ చేసుకోవచ్చండి. ఇది కూడా బిగ్ సైజ్ లాకెట్ తోటి మీకు చిన్న చిన్న ముత్యాలు విత్ బీడ్స్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ మీకు 3D స్టైల్లో అమ్మవారి లాకెట్ అయితే హైలైట్ చేస్తూ మువ్వల కాన్సెప్ట్ అయితే డిజైన్ చేశారండి ఈ మోడల్. సో ఈ ప్యాటర్న్ కూడా మీరు చెక్ చేయొచ్చు. సో వన్ మోర్ వెరైటీ అండి, యూ షేప్ మోడల్లో డిజైన్ చేసిన హారం అండి. సో ఈ ప్యాటర్న్ కూడా మీరు చెక్ చేయొచ్చు, బీడ్స్ విత్ ముత్యాల కాన్సెప్ట్ అయితే వస్తుంది. సో ఈ కలెక్షన్స్ అన్ని కూడా మీరు ప్రెసెంట్ అయితే దసరా, దివాళీ ఆఫర్స్ లో అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. స్టోర్ లో అయితే మీకు నక్షి ప్యాటర్న్ లో కానీ, టెంపుల్ పాలిష్ లో కానీ, లేదు స్టోన్ మోడల్లో కానీ, ఇలా హారాలు ఏవైనా సరే పిక్ చేసుకోవచ్చండి. ఫ్లాట్ 11.9% వేస్టేజ్ లో అయితే మీరు షాపింగ్ చేసుకోవచ్చు. అలానే ఫుల్ లెంత్ వీడియో ఛానల్ అయితే లైవ్ అవుతుంది. ఇంకా చాలా మోడల్స్ అయితే షేర్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ఈ హారాల యొక్క వెయిట్స్ కావాలి అనుకున్నా మీరు వాట్సాప్ లో అయితే ఎంక్వైరీ చేయొచ్చండి. ఈవెన్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో రీల్ నచ్చితే తప్పకుండా సేవ్ చేసుకుని స్టోర్ విజిట్ అయితే చేయండి.